హాయ్ అండి, sorakaya endu royyal ఎప్పుడైనా ట్రై చేశారా? మా అమ్మ మా ఇంట్లో రెగ్యులర్గా చేస్తూ ఉంటుంది. ప్రాసెస్ ఏంటని చూపిస్తాను. ముందైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా సన్నని సెగ మీద ఎండు రొయ్యల్ని బాగా వేపుకుంటే నీచు వాసనంతా పోతుంది. తల తోక తీసేసి కడిగి పక్కన పెట్టుకోండి. పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ముందుగా పాన్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, శనగపప్పు, ఆవాలు వేసుకొని అవి చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ వేసి రంగు మారిన తర్వాత అల్లం వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇందులో మనం ఎండుకారం వేయమండి, ఈ కారం సరిపోతుంది. ఇప్పుడు ముందుగానే కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు వేసి బాగా కలిపి ఆ ఆయిల్లో ఈ పేస్ట్తో పాటు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసి బాగా కలుపుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టి ఈ సొరకాయల్ని మగ్గనివ్వాలి. మీరు పచ్చిమిర్చి కారానికి బదులుగా పొడి కారం కూడా వాడుకోవచ్చు. అలాగే మిర్చి కట్ చేసుకొని కూడా వాడుకోవచ్చు. కాకపోతే ఇలా మిక్సీ పట్టిన పచ్చిమిర్చి కారం ఈ కూరకి మంచి టేస్ట్ని ఇస్తుంది, అదొకటి గుర్తుంచుకోండి. సొరకాయ పూర్తిగా మగ్గి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు టమాటా తరుగు వేసుకొని టమాటా ముక్కలు కూడా మెత్తగా ఉడికేంత వరకు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. టమాటా కొంచెం మొత్తంలోనే తీసుకోండి, ఎక్కువ వేసుకోకూడదు. టమాటా ఎక్కువగా వేసుకుంటే కూర తీయగా అయిపోతుంది. టమాటా ముక్కలు పూర్తిగా మగ్గి కర్రీలోంచి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు లాస్ట్లో కంప్లీట్లీ ఆప్షనల్ అండి, గరం మసాలా వేస్తే వేయండి, లేదంటే లేదు. వేసుకొని కొత్తిమీర చల్లుకొని కూరని దింపుకోవడమే. చాలా ఈజీ అండ్ సింపుల్ కర్రీ అండి, చాలా బాగుంటుంది. రెసిపీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్.